చాలా ఆనందంగా ఉంది. ఈరోజు ఈ రకంగా పెనుగొండలోకి మరొకసారి రావడము, ఈ రకంగా వాస్తవంగా చెప్పాలంటే పెనుగొండ టౌన్ లో ఎప్పుడు పరిటాల రవీంద్ర నేను చూసింది లేదు. ఎందుకంటే పరిటాల రవీంద్ర గారు రాజకీయాలు చేసినప్పుడు మేము ఎక్కడో దూరంగా చదువుకుంటా అన్నాం, కానీ పరిటాల రవీంద్ర గారు పెనుగొండలో నిలబడుకుంది మేము ఎప్పుడు చూసింది లేదు. నాకు ఇన్ని రోజుల తర్వాత అవకాశం కలిగించినందుకు మా సవితమ్మక్కకు కూడా, మరి దాంతోపాటు ఆమెకు సహకరించిన మీ అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరి పరిటాల రవీంద్ర గారు రాజకీయ ప్రస్థానం అనేది మొదలైన తర్వాత తన కష్టాల్లో కానీ, సమస్యల్లో కానీ, బాధల్లో కానీ తను ఏదైతే గమ్యాన్ని చేరుకోవాలనుకున్నారో ప్రతి ఒక్క మార్గంలోనూ మీ అందరూ తనకి సహకారం ఇచ్చి ఈరోజు పరిటాల రవీంద్ర గారి పేరు పెద్దలు చాలా మంది చెప్పినట్టుగా ఈరోజు జిల్లా నుంచి జిల్లా నుంచి, రాష్ట్రం నుంచి రాష్ట్రం నుంచి అంతర్జాతీయ స్థాయిలో కూడా చాలా మంది పరిటాల రవీంద్ర గారిని అభిమానిస్తున్నారంటే వారు ఆయనతో పాటు నడిచి ఆయన ముందుకు నడిపించి ఆయన ఆశయ సాధనలో మీరందరూ చేసిన కృషి అందులో ముఖ్యమైనది అనే విషయాన్ని కూడా ఖచ్చితంగా ఈ సభాముఖంగా నేను కూడా తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఏ నాయకుడైనా సరే, ఏ వ్యక్తి అయినా సరే ముందుకు వెళ్ళాలన్నా, అనుకున్నది సాధించుకోవాలన్నా తన వెంట సపోర్ట్ ఇస్తూ నీతో పాటు మేమున్నామని ధైర్యం ఇచ్చే ప్రజలు చాలా ముఖ్యమైన వారు అనే విషయాన్ని నేను తెలియజేస్తున్నా. ఆ రోజు పరిటాల రవీంద్ర గారు ఎటువంటి నిర్ణయం తీసుకున్నా ఆ నిర్ణయంలో మీరు భాగమయ్యారు, ఆయన ముందుకు నడిపించారు. ఆయన రాజకీయ ప్రస్థానంలో పెనుగొండలో ప్రజలందరూ కూడా ఒక ముఖ్య పాత్ర పోషించారనే విషయాన్ని నేను తెలియజేస్తున్నా. ఆ రోజు పరిటాల రవీంద్ర గారితో మీరంతా కలిసి నడిచి పరిటాల రవీంద్రను ఒక నాయకుడిగా తీర్చిదిద్దితే మీ త్యాగాల మీద, మీ భిక్షతో మేము రాజకీయాలు చేయగలుగుతున్నాం ఈ రోజు అనే విషయాన్ని నేను అందరికీ తెలియజేస్తున్నా. ఈ మాట నేను ఎందుకు చెప్తున్నానంటే పరిటాల రవీంద్ర గారు ఉన్నప్పుడు మీరంతా ఉండి ప్రజలు నిలబడ్డం అనేది కామన్. ఏ లీడర్ అయినా నిలబడినప్పుడు, ఏ లీడర్ అయినా కనపడుతున్నప్పుడు కళ్ళ ముందర పనిచేయడం కానీ, లేకుంటే ఎండ నడవడం కానీ ఒక ఎత్తు అయితే, నాయకుడు అనేవాడు కనుమరుగైనప్పుడు, బాధల్లో ఉన్నప్పుడు ఎన్నో ప్రెషర్లు. వాస్తవంగా చెప్పాలంటే రాష్ట్ర ముఖ్యమంత్రి స్థాయిలో కూడా పెనుగొండ నెట్టి పరిస్థితుల్లో ఓడగొట్టాలా, తెలుగుదేశాన్ని పడగొట్టాలని ఆలోచన చేసినప్పుడు కూడా మాకంటే ఎక్కువ నిజంగా పరిటాల రవీంద్ర బతికుండి అక్కడ నిలబడుకుంటే ఆయన చూపించే ధైర్యం కంటే ఎక్కువ ధైర్యాన్ని పెనుగొండలోని ప్రజలందరూ కూడా చూపిస్తూ ఆ రోజును మేము మర్చిపోలేము. ఏడుగురి శవాల మీద దాటిపోయి ఆ రోజు నామినేషన్ వేసిన పరిస్థితి. ఈ రోజు ఏ పని చేయాలన్నా, ఏదైనా చేసేటప్పుడు చెడ్డ పేరు మంచి పేరు ఆలోచన చేసినప్పుడల్లా మాకు గుర్తొచ్చేది అదొక్క ఘటనే అనే విషయాన్ని నేను మీకు అందరికీ సభాముఖంగా తెలియజేస్తున్నా. ఆ రోజు మీ అందరి త్యాగాల ఫలితమే ఈ రోజు రాజకీయంగా మేము నిలదొక్కగలిగామనే విషయాన్ని కూడా మీకు అందరికీ నేను తెలియజేస్తూ, మీ అందరూ కూడా ఆ రోజు ఎంత ధైర్యంగా నిలబడ్డారంటే, గ్రామాల్లో ఇబ్బందులు పెడుతున్నా గాని నామినేషన్ వేయడానికి లేదు ఇబ్బంది, ఆ రోజు ప్రచారాలు చేయడానికి ఇబ్బంది, ప్రచారం చేస్తా అంటే కూడా నిజంగా బయటకు వచ్చి ఓట్లు వేస్తారా లేదా అని కూడా అనుమానపడే పరిస్థితి. లారీలకు లారీలు జనాలు దిగుతున్నారు, లారీలకు లారీలు లాఠీలు దిగుతున్నాయి, లారీలకు లారీలు డబ్బులు దిగుతున్నాయి. ఎన్ని లారీలు వచ్చినా కానీ మన ప్రజల గుండెల్లోని ఆలోచనని, ఆవేదన్ని ఖచ్చితంగా వాళ్ళు చెరపలేకపోయారు, బెదిరించలేకపోయారు, అదిలించలేకపోయారు. ఆ 2 రోజులు మనల్ని బయటికి రాకోకుండా ఆపగలిగారు, అంతవరకునే చేయగలిగారు. ఇవన్నింటినీ ఈ సంఘటనని చూసినప్పుడల్లా, అనుకున్నప్పుడల్లా ఒక చిన్న పాట, అంటే సిరివెన్నెల సీతారామ శాస్త్రి గారు రాసిన ఒక చిన్న పదం అనేది ఒకటి గుర్తొస్తా ఉంటుంది అనమాట. ఏం ధర్మవరం వాళ్ళు వచ్చినా కానీ పాటలే చెప్తున్నారు అనుకోవద్దండి ఎవరు. నాకు ఎప్పుడు విన్నా కానీ పరిటాల రవీంద్ర గారు కావచ్చు, లేకుంటే పెనగొండ గురించి మాట్లాడినప్పుడు నాకు ఆ పాట విన్నప్పుడల్లా అదే సంఘటనే కళ్ళ ముందర కదులుతా ఉంటుంది. అదేంటంటే, అస్తమాన పొంచి ఉండు రవిని మింగు అసుర సంధ్య ఒక్కనాడు నెగ్గలేదురా, గుటకబడని అగ్నిగుండం సాగరాన ఈదుకుంటూ తూరుపింట తేలుతుందిరా, నిశా విలాసం ఎంతసేపురా ఉషోదయాన్ని ఎవడాపురా, రగులుతున్న గుండె కూడా సూర్యగోళం అంటిదేనురా అని. ఎప్పుడూ ఒప్పుకోవద్దురా ఓటిని, ఎప్పుడూ వదులుకోవద్దురా ఓడిమి అని. అంటే ఎన్ని ఇబ్బందులు పెట్టినా సూర్యుడు అనేవాడిని ఎప్పటికప్పుడు సాయంత్రం అయితేనే మనకు పశ్చిమంలో ఏముంటుంది, చీకటి ఉంటుంది అనమాట. చీకటి మింగాలని చెప్పి ప్రయత్నం చేస్తూ ఉంటుంది. ఎంత మింగాలని ప్రయత్నం చేసినా కానీ మింగినా కానీ తెల్లవారికి మళ్ళీ సముద్రం అంతా ఈదుకుంటూ మళ్ళా తూర్పున అట్లే ఉదయిస్తాడు అనమాట సూర్యుడు. ఆ రకంగా ఎన్ని ఇబ్బందులు పెట్టినా, ఎన్ని అసుర సంధ్యలు వచ్చినా గానీ పెనగొండలోని ప్రజలు అదే రకంగానే అంతే ధీమాతోనే నిలబడ్డారు. దాని పాట విన్నప్పుడల్లా ఆ రోజు మీరు చేసిన త్యాగాలు కానీ, జరిగిన సంఘటనలు కానీ పదొకటి నాకు గుర్తొస్తాయనే విషయాన్ని నేను తెలియజేస్తున్నా.